కానీ అండర్లైన్ చేయాల్సినటువంటి ఒక విషయం ఏమిటంటే, గురువు బలంగా ఉన్నప్పటికీ శని అనేటువంటిది ఆరవ ఇంట్లో ఉండడము, శని ఆరవ ఇంట్లో భాగ్యస్థానాన్ని ఇచ్చినప్పటికీ, భాగ్యం ఇచ్చినప్పటికీ అది రోగస్థానము ప్లస్ శత్రుస్థానము. కాబట్టి ఆరవ ఇంట్లో శని సంచలనాలకు మారు రూపంగా ఉంటుంది. పోలీసు కానీ, న్యాయపరమైన ఇబ్బందులు కానీ, శత్రువుల వల్ల ఇబ్బందులు పడడం కానీ, కుటుంబంలో పెను సంచలనం జరగడం కానీ, ఖచ్చితంగా మీడియాకి ఎక్కడం కానీ, ఏదో ఒక రకంగా మీ కుటుంబము సంచలనాత్మకమైనటువంటి విధంగా బయటపడుతుంది. అంటే మీ కుటుంబానికి సంబంధించిన విషయం బయటికి వస్తుంది, అది ఎవరో ఒక రూపంలో మీ కుటుంబంలో. కాబట్టి తులారాశి వారికి ఈ సమస్యలు ఉన్నాయి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ రైట్స్ కానీ, ఈడీ ఎఫెక్ట్ కానీ, ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు కానీ, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందిని మీ కుటుంబము ఎదుర్కొనవచ్చును. అలాగే భార్యాభర్తల మధ్యన గొడవలు లేదా ప్రేమికుల మధ్యన ఎడబాటు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. అలాగే మిమ్మల్ని మీరు కొత్త రకంగా జనాలకు పరిచయం చేసుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయము. అంటే తులారాశి వారికి కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవడము, జనాల్లోకి కొత్తగా వెళ్ళడము, మిమ్మల్ని మీరు కొత్తగా ప్రజెంట్ చేసుకోవడానికి, అంటే ఏమంటారు ఓ టూ అంటాం కదా, కొత్త వెర్షన్. సో అలా జనాలకి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవడానికి ఇది సరి అయినటువంటి కాలము తులారాశి. కొత్త కొత్త ఆలోచనలతో, ట్రెండింగ్ ఆలోచనలతో, దేశ కాలమాన పరిస్థితులకు జనరేషన్ బట్టి ఆలోచనలతో ముందుకు వెళ్ళండి. వందకి వంద మార్కులు సంపాదిస్తారు, వందకి వంద శాతం ముందుకెళ్తారు, అన్ని రంగాల్లో ముందుకెళ్తారు. సో దీనికి సంబంధించి ఆరవ ఇంట్లో శనికి సంబంధించి తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించుకోండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సప్త శనివార వ్రతాన్ని ఆచరించండి. తులారాశి వాళ్ళు సమస్యల నుండి పూర్తిగా గట్టెక్కి మంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు ఈ సంవత్సరము. ఓం నమో వెంకటేశాయ.